Hi everyone, welcome back to my channel Pretty Divya Officials channel.
ఇదే ఇదే తొలిసారి.
ఈరోజు మన వీడియోలో ఏంటంటే నేను Meshoo నుంచి for the first time readymade stitched blouses అయితే ఆర్డర్ చేశాను అనమాట. ప్రజెంట్ మనకి కంఫర్టబుల్గా ఉన్న బ్లౌజెస్ అలాంటివి కూడా మనం తీసుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పి నేను ఇవైతే ట్రై చేశాను. ఆల్రెడీ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఈ బ్లౌజెస్ చాలా వీడియోస్లో చూసి ట్రై చేశాను అనమాట. ఇది వచ్చేసి నేను Meshoo నుంచే పర్చేస్ చేశాను. మ్యాక్సిమం Meshooలో అసలు ప్రొడక్ట్స్ రివ్యూ అంటే చాలా వరకు ఈ బ్లౌజెస్కి కింద రివ్యూస్ కూడా లేవు. బట్ నేను తీసుకున్నప్పుడు ఎలా వస్తాయి ఏంటని చెప్పి చాలా డౌట్ డౌట్గా చేశాను. బట్ రియల్లీ చాలా బాగా వచ్చాయన్నమాట. ఎక్స్పెక్ట్ చేసినంత కంటే ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్తో అయితే వచ్చింది నాకు. ఇవేంటంటే నేను మూడు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను. వీడియో మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. వీటికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ మీకు ఈ త్రీలో ఏది నచ్చినా కూడా మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి సైజ్ వాళ్ళని కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్స్ అని పర్టికులర్గా చెప్పను, ఇందులో చాలా డిజైన్స్ అయితే మనకి ఉన్నాయన్నమాట. సో ఏ డిజైన్ అయినా కూడా మనం మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవేంటంటే క్వాలిటీ వైస్ బాగున్నాయి, స్టిచ్చింగ్ వైస్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ అలాంటిది కూడా అవ్వదు. యూస్ చేసినప్పుడు మనకి ప్రింటెడ్ కదా కలర్ పోతుందేమో అన్నది కూడా ఏముండదు. చాలా బాగున్నాయి. నేను వాష్ కూడా చేశాము. ఈ వీడియో నేను ఎప్పుడు షూట్ చేశానంటే ఆర్డర్ వచ్చిన తర్వాతనే షూట్ చేశాను. బట్ యూజ్ చేసిన తర్వాతనే మీకు ఈ వాయిస్ ఓవర్ అండ్ వీడియో కూడా చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మేము యూజ్ చేసి చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ ప్రింటెడ్ అయినా కూడా మనకంత కలర్ పోయేది అలాంటిది లేదు, చాలా బాగుంది. సెకండ్ బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ అండ్ గోల్డ్ షేడ్లో తీసుకున్నాను కదా. ఇంకా సెకండ్ బ్లౌజ్ వచ్చేసి లక్స్ గ్రీన్ అండ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిన ఫ్లవర్స్తో అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పర్సనల్ ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు ప్రెసెంట్ మనకి క్రషింగ్ క్లాత్ అయితే కొంచెం ట్రెండ్లో ఉంది కాబట్టి, అండ్ ఎలాంటి వాటికైనా కూడా ఇలాంటివి సూట్ అవుతాయి, కొంచెం మోడర్న్గా కూడా ఉంది కదా క్రష్ క్లాత్ అని చెప్పి ఇది తీసుకున్నాను. యూజువల్లీ దీనికైతే నేను ప్రైస్ ఎంత ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నిటికంటే ఇది కొంచెం ప్రైస్ తక్కువే, అంటే త్రీ ఈ త్రీలోనూ ఇదే ప్రైస్ తక్కువ, బట్ క్వాలిటీ కూడా ఇదే చాలా బాగా వచ్చింది. అండ్ కంపేర్డ్ టు ముందు దానికంటే నాకు ఇది ఎక్కువ నచ్చింది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇంకా క్లూ ఇవ్వాలంటే ప్రైజెస్ విషయంలో మనకి అండర్ టూ హండ్రెడ్లో అయితే ఈ త్రీ బ్లౌజెస్ ఉంటాయి అన్నమాట. అంటే ప్యాక్ ఆఫ్ త్రీ అని కాదు, నేను సింగిల్ సింగిల్గా చేశాను అనమాట. మనకి కావాలంటే కాంబోస్ కూడా ఉంటాయి ఇందులో, మనం పర్చేస్ చేసుకోవచ్చు కాంబోస్ని కూడా. ఇది వచ్చేసి మనకి థర్డ్ బ్లౌజ్. నేను రా royal blue, red and Lux green అలా ర్యాండమ్ కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇవి మనం దేని మీదకైనా పేరప్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే నార్మల్గా మనం బయట స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్కి ఎలా అయినా మనకి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ కానీ ఆర్ త్రీ హండ్రెడ్ ఎక్కడ మన ప్లేస్ బట్టి ఆ ప్రైస్ అనేది ఉంటుంది. బట్ ఇవి ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి అండ్ స్టిచ్ అయిపోయి వచ్చినవి కూడా మనకి ఈ ప్రైస్ పెడితే అరౌండ్ మనకి ఒక బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు. ఆల్రెడీ ఇంక ఇంకా లేట్ చేయడం ఎందుకు, మన ప్రైస్ అయితే చెప్పేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క పీస్ నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ లక్స్ గ్రీన్ ఏంటంటే నాకు అరౌండ్ వన్ ట్వంటీ రూపీస్ అట్లా వచ్చింది. అది రెండు ఈ రిమైనింగ్ టూ కూడా one forty rupees and one fifty rupees change అలా ఉన్నాయన్నమాట. ప్రజెంట్ మీకు లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకవేళ మీకు రెండిట్లో ఏది నచ్చినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నేను ఈ ప్రైజెస్ బట్టి అన్నాను అనమాట. బయట మనం ఈ ప్రైస్ పెడితే అరౌండ్ మనకు ఒక బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు అని చెప్పి. అండ్ స్టిచ్చింగ్ అవుతుంది స్టిచ్చింగ్ అవుతుంది కదా. సో అరౌండ్ నాకు Meeshoలో ఇంత తక్కువ రేట్ వచ్చిందని చెప్పి మీకోసం అని చెప్పి వీడియో చేశాను. ఇది ఎవరికైనా యూస్ఫుల్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching my video. Bye.